హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో English రాని వాళ్ళకి, మాకు English రాదు, English ప్రాబ్లమ్స్, అందుకని మనం జాబ్ కొట్టలేకపోతున్నాం అనే వాళ్ళకి మాత్రం ఈ వీడియో. అయితే నేను ఈ టాపిక్ కోసం మన Rough Notes first video introduction అని ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో ఏంటంటే నేను 2017లో ప్రిపరేషన్ మొదలుపెట్టి 2018 ఏప్రిల్ 1 రిజల్ట్కి నాకు 4 బ్యాంక్ జాబ్స్ వచ్చాయి. సో ఆ 4 బ్యాంక్ జాబ్స్లో English కట్ ఆఫ్ ఏంటంటే నేనెంత స్కోర్ చేశాను అని చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. English కట్ ఆఫ్ 3 ఉంటే నేను 4, 5 అలా స్కోర్ చేశాను. అంటే కట్ ఆఫ్ చాలా దగ్గరలో స్కోర్ చేసినా సరే still I manage to get all 4 jobs. So అయితే నేను మీకు ఒక గమ్మత్తైన విషయం చెప్తా. ఆ 4 జాబ్స్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు English వాట్సాప్ గ్రూప్ ఉండేది. అంటే నేను English వీక్ కాబట్టి నేను అలా వాట్సాప్ గ్రూప్ సెర్చ్ చేసుకుంటూ ప్రిపేర్ అవ్వడానికి చాలా ట్రై చేశాను. ఆ గ్రూప్లో ఒక గ్రూప్లో ఏప్రిల్ 1 తర్వాత నాకు 4 జాబ్స్ వచ్చాయి, thank you, మీ అందరి వల్లే వచ్చింది అని చెప్పి నేను ఇంగ్లీష్లో టైప్ చేసిన మెసేజ్. ఇప్పుడు చాలామంది అందరూ ఈ English నాలెడ్జ్తో కూడా, అంటే నేను టైప్ చేసిన